ప్రకృతి రమణీయతల నడుమ ప్రశాంత నివాసానికి శాశ్వత చిరునామా Hill Side Villas. 3 and 5 BHK duplex and triplex villas premium gated కమ్యూనిటీలో ఆల్ ఫెసిలిటీస్ తో మీకు అందుబాటులో. Near by Satavahana University, Lakshmipur, Karimnagar.
నమస్తే, welcome to SumanTV Karimnagar. నేను మీ జర్నలిస్ట్ అక్షయ్. ప్రతి సోమవారం కలెక్టరేట్లో ప్రజావాణి కార్యక్రమం జరుగుతుంది. ఆ కార్యక్రమంలో అన్ని శాఖల అధికారులతో పాటు కలెక్టర్ గారు కూడా అక్కడ ఉండి ప్రజా సమస్యలు తెలుసుకుంటారు, అర్జీలు తీసుకుంటారు. ఈ అర్జీలు చెప్పుకోవడం కోసం, ప్రజా సమస్యలు చెప్పుకోవడం కోసం చాలా మంది పెద్ద ఎత్తున జిల్లా నలుమూలల నుంచి, గ్రామాల నుంచి ఈ ప్రజావాణి కార్యక్రమంకి వచ్చి కలెక్టర్ గారికి తమ అర్జీలు, తమ వినతులు సమర్పించుకుంటారు. సో అందులో భాగంగానే నిన్న కరీంనగర్ కలెక్టరేట్లో జరిగిన ప్రజావాణి కార్యక్రమంలో లింగయ్య తమ కుమార్తెతో పాటు కేశపట్నం గ్రామం నుంచి కలెక్టరేట్ వచ్చి పాకుతూ ప్రజావాణికి వెళ్ళి తమ అర్జీ చెప్పుకున్నాడు. నిన్న కలెక్టర్ గారికి చూస్తే అందని ద్రాక్షగా దివ్యాంగుల పింఛను. ఈయన పేరు పల్లె లింగయ్య, స్వస్థలం కేశవపట్నం. చిన్నప్పటి నుంచి కాలు పనిచేయక దివ్యాంగుడిగా అవస్థలు పడుతున్నాడు. ఈయనకు భార్య, ఇద్దరు కుమార్తెలున్నారు. ఉమ్మడి రాష్ట్రంలో దివ్యాంగుల పింఛను వచ్చేది. 2016లో లింగయ్య సదరం పరీక్షకు హాజరు కాగా 0% వికలాంగత్వం సర్టిఫికేట్ ఇచ్చారు. దీంతో పింఛను పోయింది. చేసేది లేక వృద్ధాప్య పింఛనుకు దరఖాస్తు చేసుకోగా అది వస్తుంది. ఆయన భార్య కూలీ పని చేస్తేనే కుటుంబం గడుస్తుంది. గ్రామస్తులు చందాలు వేసుకొని గ్రామంలో చిన్న గుడిసె నిర్మిస్తే అందులో తలదాచుకుంటున్నారు. ఆయనకు వృద్ధాప్య పింఛను వస్తుండడంతో అతని భార్యకు రావడం లేదు. దివ్యాంగుల పింఛను వస్తే అతని భార్యకు వృద్ధాప్య పింఛను వచ్చేటువంటి అవకాశం ఉంది. తనకు సదరం సర్టిఫికేట్ ఇప్పించాలని సోమవారం ప్రజావాణికి వచ్చి కలెక్టర్ను కోరారు. తన చిన్న కూతురు విజయలక్ష్మి మానసిక దివ్యాంగురాలు కావడంతో ఆమెకు సైతం సదరం ధృవీకరణ పత్రం ఇప్పించి ఆదుకోవాలని లింగయ్య ప్రాధేయపడ్డాడు. నిజంగా ఇది అత్యంత బాధాకరం. ఇక్కడ మనిషిని చూస్తేనే అర్థమైపోతుంది అతనికున్న వికలాంగత్వం. సో అతనితో పాటు తన కూతురు కూడా చూస్తే కూడా ఆమె మానసిక దివ్యాంగురాలుగా కనబడుతుంది. ఇంత కనబడ్డప్పటికి కూడా అధికారులకు మాత్రం చలనం లేదు, కొంత కూడా మానవత్వం లేదు. ఆయనే కేశపట్నం నుంచి కలెక్టర్ గారిని కలవడానికే పాకుతూ వచ్చేటువంటి పరిస్థితి. అట్లాంటి వ్యక్తికి సదరం సర్టిఫికేట్ల 0% వికలాంగత్వం ఇచ్చిరట అధికారులు. మీరు నిజంగా చెప్పాలంటే అసలు ఎటువంటి వికలాంగత్వం లేని వాళ్ళకు కూడా సదరం సర్టిఫికేట్లు ఇచ్చినటువంటి దాఖలాలు ఉన్నాయి. ఇప్పటికి కూడా ఇస్తున్నారు. ఒక్కో ఇంటికి రెండు రెండు పింఛన్లు వచ్చేటువంటి కుటుంబాలు కూడా ఉన్నాయి. పైరవుల ద్వారా తెచ్చుకున్నటువంటి వాళ్ళు, పైరవుల ద్వారా ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ సర్టిఫికేట్లు ఇచ్చినటువంటి దాఖలాలు లేవా? అధికారులకు తెలివయా? మీరే కదా ఇచ్చేది. ఈయన అక్కడ 2016 కంటే ముందు ఉమ్మడి రాష్ట్రంలో ఈ యొక్క దివ్యాంగుల పెన్షన్ వచ్చేది.
ఈ 2016లోనట ఈ యొక్క సదరం సర్టిఫికేట్ సదరం పరీక్షకు పోతే 0% వికలాంగత్వం ఇచ్చి అప్పటి నుంచి పింఛన్ రాకుండా చేశారు. చివరికి చేసేదేం లేక వృద్ధాప్య పింఛన్కి అప్లై చేసుకుంటే అది వస్తుంది. అయితే ఇక్కడ ఈ విషయం ఏంటంటే, ఆయనకు అది వస్తుందంటే ఈయనకు వికలాంగుల పింఛన్ కనుక వస్తే తమ భార్య వృద్ధాప్య పింఛన్కి పోతే ఆ కుటుంబానికి ఈ పెన్షన్ వస్తుంది, ఆ పెన్షన్ వస్తుంది. కాబట్టి వాళ్ళకి ఏదైనా కొంత ఆసరాగా ఉంటుంది ఆ కుటుంబానికి. మళ్ళీ ఇద్దరు కుమార్తెలే, ఒక కుమార్తె కాస్త మానసిక దివ్యాంగురాలు పాపం, ఆమెకు కూడా సదరం సర్టిఫికేట్ ఇప్పియాలి, ఆమెకు కూడా పెన్షన్ ఇవ్వాలి. ఆ గ్రామంలో ఉన్నటువంటి పెద్దలు, గ్రామస్తులు చందాలు వేసుకొని ఆ కుటుంబానికి ఒక గుడిసె వేసిస్తే దాన్ని ఉంటూరు, ఒక ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలి. ఇట్లాంటి వాళ్ళకి కదా మీరు నిజమైనటువంటి లబ్ధిదారులు వీళ్ళు కదా, నిజమైనటువంటి పేదలు వీళ్ళు కదా. ఎవరెవరికో పెన్షన్లు ఇస్తారు, ఎవరెవరికో ఇండ్లు ఇస్తారు, పైరవీలు చేసుకున్నటువంటి వాళ్ళకి ఇస్తారు, పైసలు ఇచ్చేటువంటి లంచాలు ఇచ్చేటువంటి వాళ్ళకి ఇండ్లు ఇస్తారు, లంచాలు ఇచ్చేట వాళ్ళకు సదరం సర్టిఫికెట్లు ఇస్తారు. మరి ఇట్లాంటి వాళ్ళకి కదా ఇచ్చేది. మరి కలెక్టర్ గారు నిజంగా ఆమె తలుచుకుంటే అప్పటికప్పుడు ఇండ్లు శాంక్షన్ చేయొచ్చు ఇట్లాంటి పేదలకు. ఇట్లాంటి పేదలకు నిజంగా అప్పటికప్పుడే సదరం సర్టిఫికెట్ జారీ చేయొచ్చు. ఇవన్నీ తెలిసి కూడా మరి అధికారులు ఎందుకు స్పందించరు? మరి పేదల బాధలు చూస్తే కనుక మీకు అర్థం కాదా? వారి సమస్యలు మీరు పట్టవా? ఈ వార్త చూసినటువంటి ఎంతో మందికి గుండె కలుక్కుమంటది. కానీ నిజంగా మీ దగ్గరకు వచ్చి మాకు ఈ సమస్య ఉంది, మేము ఇంత ఇబ్బంది పడుతున్నాము అని చెప్పేసి వాళ్ళు వచ్చి సమస్య చెప్పుకున్నా మీరు వచ్చి వెళ్ళడం రాదా? నిజంగా ఇట్లాంటి వ్యక్తికి ఖచ్చితంగా ప్రభుత్వం ఆదుకోవాలి, ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వాలి, మీరే దగ్గరుండి కట్టించి ఇట్లాంటి వాళ్ళకు మీరు ఇండ్లు కేటాయించాలి, వృద్ధాప్య పెన్షన్ ఇవ్వాలి, వికలాంగుల పెన్షన్ ఇవ్వాలి, వాళ్ళ ఇద్దరు బిడ్డలకు, ఇద్దరు కుమార్తెలకు వాళ్ళ చదువులకు కానీ లేకపోతే వారి అవసరాలకు కానీ ఆదుకోవాల్సినటువంటి బాధ్యత ఖచ్చితంగా ప్రభుత్వం మీద ఉంది. గౌరవ మానకొండూరు ఎమ్మెల్యే గారు ఖచ్చితంగా దీని మీద స్పందించాలి, మీ నియోజకవర్గమే. సో ఇటువంటి బాధితుడికి, నిజంగా బాధితుడే, అధికారుల చేత ప్రభుత్వం చేత బాధింపబడ్డటువంటి వ్యక్తి, ఆయన ఎన్నిసార్లు తిరగచ్చు ప్రభుత్వ కార్యాలయాల వెంబడి ఈ ప్రజావాణులకు. సో ఆ కుటుంబానికి ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వాలి, దాంతోపాటు వారికి వికలాంగుల సర్టిఫికేట్ ఇప్పించి ఆ యొక్క పెన్షన్ కూడా ఇప్పించాలి. వాళ్ళ కూతురు కూడా మీరు వికలాంగుల పెన్షన్ కూడా ఇప్పించి వారికి కూడా కొంత అండగా నిలబడాలి. అది మీ బాధ్యత. మీరు స్పందిస్తారు, ఆ కుటుంబాన్ని ఆదుకుంటారని చెప్పేసి మేము భావిస్తున్నాము.